సార్ ఆయన చెప్పి చాలా వెనకాల వేసింది ఆయన.
అంటే ముందు పై పైన ఇట్లా ఇట్లా అనుకుంటూ పో, ఇట్రా.
ఈడేం సార్
మెల్లమెల్లగా ఒక్కొక్క చెట్టు పైకి కాలు కనపడేటట్టు చేయి. అదను అదను ఇది లేనప్పుడు అదను, <laughs> ఇంకా అది ఈజీ ఇంకా. అబ్బా
పులి కానీ సైజులు కానీ ఆ సైజులు కనుక అట్లా అన్నీ కనుక వస్తే
సూపర్ సైజు. <laughs> చెట్టు ఆగిద్దా? అవును.
అసలు ఇంకా డైరెక్ట్గా నెంబర్ ఫైవ్ కింద టాలరెన్స్ వెరైటీ కిందకి వెళ్ళిపోద్ది.
ఇది విజే బయోఅగ్రిటెక్ వారిది Pujitha number five segment. Number five segment అయితే పచ్చికాయ నలుపులో ఉంటుంది. మొదటి కోత పచ్చికాయ కింద కోయగలిగితే బాగుంటుంది. ఒకవేళ కోయలేకపోతే మనకు తాలు వచ్చే అవకాశం ఉంది. సో వర్షం మీద ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. లావు సెగ్మెంట్లకు వచ్చేసరికి దీన్ని మనం వేయగలిగితే లేటుగా వేసుకుంటే మంచిది. ప్రస్తుతం మన రైతు కర్ణాటక రైతు మాట్లాడుతున్న రైతు, వర్ష ప్రభావం మన డిసెంబరు తుఫాను ప్రభావం వాళ్ళకి లేదు కాబట్టి యాక్టివ్గా బాగుంది, తాలు లేకుండా. కానీ అటువంటి వర్షాలు ఏమన్నా రాగ వస్తే మాత్రం తాలయ్యే అవకాశం ఉంది. అది మొదటి కోత, మొదటి కాపు మాత్రమే, రెండో కాపు తగ్గిపోతుంది. ఎందుకంటే దీని క్యారెక్టర్స్ వేరుగా ఉన్నాయి. సో నెంబర్ పైన ఇష్టపడి కావాలని వేసుకునే వాళ్ళు లేట్ ప్లాంటేషన్ అంటే మనకి పదో నెల కానీ పదకొండు నెలలు కానీ మనం వేయగలిగితే ఇక మనకి తాలు అనేది ఆ భయం కానీ ఆ ప్రభావం కానీ ఉండదు. సో వేయదగ్గది, ప్లస్ వైరస్ టాలరెన్స్ నల్లిని తట్టుకుంటుంది, సమ్మర్ అంతా కాస్తుంది. వేయగలిగితే మనం నమ్మకంగా వేసుకోవచ్చు. Thank you, thank you so much.